అందరికి బిగ్ హాయ్. చాలా మంది అడుగుతున్నారు ఏంటి ఇంత గ్యాప్ ఇచ్చారు, 3 డేస్ మట్టి వీడియోస్ పెట్టట్లేదని. మళ్ళీ కొత్త స్టాక్ తీసుకురావాలి మీ అందరి ముందుకే అని చెప్పేసి వెయిట్ చేసామన్నమాట. అలాగే మీ అందరు అనుకున్నట్టు సూపర్ స్టాక్ వచ్చేసింది క్రిస్మస్కి అయితే. ఎంజాయ్. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కూడా ఉంది ఒక బాక్స్ అయితే మేము ఓపెన్ చేయకుండానే, మామూలుగా అంటే అన్బాక్సింగ్ వీడియో చేయకుండా ఓపెన్ చేసేసాము. ఇక్కడ కూడా మల్టీ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అది సెకండ్ పార్ట్ 2 కింద పెడతాను. రా మ్యాంగోలో సూపర్ కలెక్షన్ అండి. రా మ్యాంగో బాందిని జార్జెట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. కలర్స్ చూడండి, దగ్గరగా చూపిస్తే ఎంత బాగుందో colour combination. And green blouse super ఉంది కలర్ అనేది. సెకండ్ వన్ వచ్చేసి పర్పల్, పర్పల్ కి వచ్చేసి ఎల్లో బ్లౌజ్ ఇచ్చారు. సూపర్ గా ఉంది ఇది కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి ఫుల్ క్వాలిటీతో ఉంటుంది. మనం పోయినసారి ఓన్లీ 2 పీసెస్ తీసుకొచ్చాము. ఎంత మంది అడిగారో ఈ శారీస్ అయితే. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, హ్యాండ్ వర్క్ తో చేస్తారు. కిందంతా కూడా మనకి చక్కటి లేస్ అనేది ఇస్తారు. క్లాత్ అనేది మనకి ప్యూర్ సిమ్రా సిల్క్ అనేది వస్తుంది. ఎంత బాగుంటుందో, పట్టు ఫీల్ ఉంటుంది అనమాట. దీంట్లో గ్రీన్ వచ్చేసింది అండ్ లైట్ పింక్ కలర్ వచ్చేసింది అండ్ లైట్ లక్స్ బ్లూ వచ్చింది. క్లాత్ చూడండి, ఒకదాన్ని మించి ఒకటి. లావెండర్ లో లైట్ వచ్చేసింది. ఎంత బాగున్నాయో కలర్స్. ఇవైతే కొంచెం ఎక్కువగానే వచ్చాయి ఈ సారీ. అండ్ దాంట్లోని సిమ్రా సిల్క్ లో కట్ వర్క్ వచ్చేసేసి శారీ అంతా కూడా ఫుల్ అంబానీ తో చిన్న లేస్ వర్క్ లా ఇచ్చాడు. ఎంత బాగుందో. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. చాలా కాస్ట్లీ పీసెస్ మన దగ్గర చాలా డిఫరెంట్ గా దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేసేయండి. డోలాలో శారీస్ అండి, ఎంత బాగున్నాయో ఈ శారీస్ అనేది. సూపర్ లుక్ ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ. బోర్డర్ చూడండి, పట్టు చీరలా ఉంటుంది ఇది. వేర్ చేయడానికి ఫుల్ లైట్ వెయిట్, ఫుల్ పళ్ళుతో ఎంత బాగుందో. చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది శారీ అనేది. చాలా ఇంట్రెస్టింగ్ గా పార్ట్ 1 పెట్టగానే అడుగుతున్నారు పార్ట్ 2 ఎప్పుడక్క అని. సీరియల్ లాగా పెడతాను. ఇది చూసిన వెంటనే మళ్ళీ సెకండ్ పార్ట్ 2 కూడా రావాలి మీకు అప్డేట్ అంటే కంపల్సరీ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి. చూడండి ఇది ఎంత బాగుందో, గ్రీన్ కి రెడ్ కాంబినేషన్ లో బిగ్ బోర్డర్ అండ్ ఇదంతా కూడా కొంచెం డిజైనరీ పీస్. ఇక్కడ వచ్చేసి జెరీ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి రా మ్యాంగో బెనారసి శారీస్. ఇవి వచ్చేసి లైన్స్ లో వచ్చిందండి. ఎంత బాగుందో. దీని బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో వస్తుంది, ఫుల్ ఆపోజిట్ ఉంటుంది. క్వాలిటీ ఉంటుంది, ఆసమ్ ఉంటుంది, అసలు ఎంత బాగుంటుందో. దాంట్లో పర్పల్ చూడండి, ఇది ఎంత బాగుందో, బ్లూ అన్నమాట. ఎంత మంచి కలర్ కాంబినేషన్ అసలు. దీనికి బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఇస్తాడండి ప్రతి దానికి కూడా. ఇవన్నీ కూడా కాంతా వర్క్ శారీస్. కాంతా వర్క్ శారీస్ అనేది ఎప్పటికీ ట్రెండ్ అండి. కాంతా వర్క్ అనేది ఇది మనకి మెటీరియల్ తీసుకుంటారు, తీసుకుని మంచి జూట్ మీద, జూట్ కూడా కాదు, కొంచెం కోటా మిక్సింగ్ లో ఉంటుంది క్లాత్ అనేది అంతా కూడా ఆర్గంజా సిల్క్. దాని మీద ఇదంతా కూడా కాంతా వర్క్ అనేది ఇలా ప్యాచ్ వర్క్ వేస్తారనమాట. మంచి కలంకారీ బిట్ తీసుకుని మనకి కాంతా వర్క్ అనేది చేస్తారు. కాంతా వర్క్ శారీస్ లో కింద ఇదిగో చిన్న గోల్డెన్ టిష్యూ వచ్చింది. దీనికి వచ్చేసి పింక్ కలరు.
చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో శారీ అనేది. కలర్ కూడా అదిరిపోయింది. లైట్ కలర్స్ వస్తాయి శారీ అంతా కూడా. దీంట్లో లైట్ గ్రీన్, గ్రీన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇదిగోండి చూడండి, ఇలా వచ్చింది. అండ్ డోలాలో మంచి కలర్ కాంబినేషన్, ఇది కూడా డోలాలో వస్తుందండి. డోలాలో సారీ కాంతా వర్క్ లో అనేది 3 శారీస్ అయితే వచ్చాయండి. 3 కూడా 3 షేడ్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా చెక్స్ లో మనకి కోటా మీద చెక్స్ అనేది వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్. దీంట్లో మనకి పట్టు మిక్సింగ్ వస్తుందండి. ఫంక్షన్ వేర్ వస్తుంది. దీనికి ఆపోజిట్ గ్రీన్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. దీంట్లో ఇంకో కలర్ కూడా వస్తుంది. చాలా అంటే మన షాప్ లో హిట్ ఐటమ్ లో ఇదొకటి. పెద్దవాళ్ళు అయితే చాలా మంది తీసుకున్నారు. బెంగాలీలో మొత్తం అంతా కూడా, సారీ వెంకటగిరిలో డిఫరెంట్ ప్యాటర్న్ ఇవి వచ్చాయి. మొత్తం క్లియర్ అయిపోయాయి. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మళ్ళీ పెద్దవాళ్ళ కోసం ఇవైతే ఒక 3-4 కలర్స్ అనేవి తీసుకొచ్చాము. కలర్స్ అనేవి చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా చాలా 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 బాగుంటుంది. డోలా రా మ్యాంగో చూడండి, కలరు బార్డరు ఎంత బాగుందో అసలు. క్లాత్ చూస్తేనే అర్థమవుతుంది. చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ చాలా బాగా ఇస్తారు మనకి. చాలా స్మూత్, లైట్ వెయిట్. ఇదిగోండి చాలా కాస్ట్లీ పీసెస్ ఇవన్నీ కూడా. పళ్ళుకి టజిల్స్ ఇస్తాడు. బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. పార్టీ వేర్ అండ్ మ్యారేజెస్ కి కూడా, పెళ్లిళ్ళ తరపు వాళ్ళు ఎవరైనా రిచ్ గా కట్టాలి, డిఫరెంట్ గా ఉండాలి, పట్టు శారీస్ కాకుండా అని అనుకుంటే మటుకి కంపల్సరీ ఒకసారి అయితే ట్రై చేయండి. రా మ్యాంగోలో ఇంకా 2 శారీస్ చూపిస్తున్నాను, చూసేయండి. ఇవి వచ్చేసి రా మ్యాంగోలో ఇంకో 2 అండి. లైన్స్ వస్తుంది ఇలా శారీ అంతా కూడా. ఒకసారి మీకు పేపర్ చూపిస్తాను. ఇది ఇలా లైన్స్ అండి. మొత్తం పళ్ళు రిచ్ ఉంటుంది. బ్లౌజ్ గ్రీన్ ఇస్తాడు. పర్పుల్ కి ఎల్లో ఇచ్చాడు. Super colour combination. ఇలా 2 శారీస్ అయితే ఉన్నాయి. ఇక ఉన్నవన్నీ కూడా మీకు చూపిస్తే వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది, బోర్ అనిపిస్తుంది కాబట్టి ఇక వీడియో ఎండ్ చేసేస్తూ దీన్ని పార్ట్ 2, పార్ట్ 3గా నేను అప్లోడ్ చేస్తానండి. మొన్న పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 3 వీడియోస్ కూడా మంచి మనకి రెస్పాండ్ అనేది వచ్చింది. చూడండి ఇది ఎంత బాగుందో. కిందంతా కూడా లైన్ లో అంతా కూడా మనకి శిల్ప కళాకారులు చెక్కినట్లు చాలా కట్ వర్క్ తో, చిన్న అక్కడక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ తో, హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తో చాలా బాగుంది. రిచ్ పళ్ళు, రిచ్ లుక్ వస్తుంది. క్లాత్ అంతా కూడా టసర్ వస్తుందండి. టసర్ మీద ఎంత బ్యూటిఫుల్ శారీ ఉందబ్బా ఇదైతే. దీంట్లో కొంచెం బాందిని శారీ అండి. కట్ వర్క్ మిర్రర్ లో ఎంత క్యూట్ ఉందో ఇది కూడా. గ్రీన్ అండ్ రెడ్ చూడండి. ఇది ఒక్కసారి క్రిస్మస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఒక్కసారి అన్న ఓపెన్ చేస్తే బాగుంటుంది అక్క అని చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు చూడండి ఎంత బాగుందో, క్యూట్ గా, చాలా క్యూట్ గా ఉంటుంది. ఇది వేర్ చేయడానికి లైట్ వెయిట్ ఉంటుంది. Beautiful sari, colour combination పళ్ళు అండ్ బ్లౌజ్. ఇంత బ్యూటిఫుల్ శారీ మన దగ్గర చాలా రీజనబుల్ రేట్లో వచ్చేస్తుంది. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి, తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మంచి మంచి డిజైనర్ శారీస్ అనేది ఎప్పటికప్పుడు మీకు నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. చాలా బాగా ఆదరిస్తున్నారు. ఫీడ్బ్యాక్ ఇద్దాం అనుకుంటున్నాను, కానీ వీడియో తీసే టైం కూడా ఉండట్లేదు. చూడండి, ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఎప్పటికప్పుడు పట్టు శారీస్ కూడా మన దగ్గర స్టాక్ దొరుకుతూనే ఉన్నాయి. ఇవన్నీ డిజైనర్ బెనారసి అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనేవి ఉన్నాయండి. వీటిని కూడా మీరు చూడాలి అని అనుకుంటే సెకండ్ పార్ట్ అనేది అప్లోడ్ చేసే వరకు వెయిట్ చేయండి. అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంత మంచి శారీస్కి ఎంతమందికి టేస్ట్ ఉందనేది అంతమంది లైక్ చేయండి. Thank you, bye bye.